వెంకట సుబ్బమ్మకేది ముందుకు రండి. వెనక్కి జరగాల. వెంకట సుబ్బమ్మ కట్టు రాండి, ముందుకు రండి. కొంచెం వెనక్కి జరగండి అందరూ. సైడ్ మేయర్ గారు అడుగు బొమ్మ.
జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. పూలే గారి ఆశయాలని, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలని, మహాత్మా జ్యోతి.
మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతిని మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మరి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మరి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళందరూ కూడా మరి ఈరోజు కడప నగరంలో మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఆయన అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఈ దేశంలో. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఉన్నతమైన చదువులు చదువుకోవాలి అని చెప్పి, మహిళలు కూడా చదువుకోవాలని చెప్పి మరి ఆనాడు తన భార్యను కూడా మరి ఆ రోజు చదివించి మరి ఆయన టీచర్గా మరి ఆయన చేయడం జరిగింది. మరి ఆ దిశలో మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ దేశంలో విద్యారంగంలో కానీ మరి ఈరోజు అందరు కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనేక ఉద్యమాలు చేసిన మహనీయుడు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఎందుకంటే ఆయనకు మహాత్మా ఏదైతే మహాత్మా అని పేరు కూడా, బిరుదు కూడా మరి దేశ ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క వర్ధంతిని మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన్ని గుర్తుపెట్టుకొని ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా మరి ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఈ దేశ భవిత కోసం ఆయన చేసిన అనేకమైన త్యాగాలు, మరి ఆయన చేసిన పోరాటాలు మరి ఈరోజు మనమందరం కూడా స్మరించుకుంటూ ఖచ్చితంగా మరి ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మహాత్మా జ్యోతిరావు పూలే గారి మరి ఈరోజు వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మరి జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం కృషి చేయడం జరిగింది. తర్వాత ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసము మరి బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది. ఎవరు కూడా చేయనటువంటి విధంగా బీసీ డిక్లరేషన్ చేసి మరి 2019 ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్ చేసి 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి బీసీలకు పెద్దపీట వేసిన ఏకైక ప్రభుత్వం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి ఇవాళ చూస్తున్నాం బీసీల పేరిట మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీల పేటెంట్ హక్కు అని చెప్పుకుంటూ మరి బీసీల ఓట్లతో గద్దెనెక్కిన తర్వాత మరి ఈరోజు బీసీలను విస్మరిస్తున్న పరిస్థితి ఈరోజు మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రతి బీసీ కుటుంబంలో ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి అని చెప్పి మరి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి మరి ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి తండ్రి యొక్క అడుగుజాడలోనే నడుస్తూ బీసీలకు పెద్దపీట వేసు బీసీల అభ్యున్నతి కోసం కృషి చేయడం జరిగింది. మరి ఆ దిశలోనే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా బీసీల పక్షపాతిగానే ఉంటుంది. ఎప్పుడు కూడా బీసీల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇవాళ జ్యోతిరావు పూలే 135 వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు మొత్తం 100 మందికి పైగా పూలే విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించడం జరిగినది. ముఖ్యంగా పూలే గురించి మాట్లాడుకుంటే ఒక అడుగు ముందుగా మా పార్టీ ఉంటుందని, ఎందుకంటే బీసీలకు మాత్రమే కొన్ని వర్గాలు పూలేని ఎంటగడతారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ వాళ్ళు పూలే గారు చేసిన చరిత్రను రెడ్లు కావచ్చు, కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, కోమిట వాళ్ళు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అతని నివాళులు అర్పించారు. ఎందుకు అతను కేవలము ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని అన్యాయం చేయలేదు, కాపు సామాజిక వర్గాన్ని అన్యాయం చేయలేదు, ప్రతి ఒక్కరికి విద్య అనేది ఎటువంటి పరిస్థితుల్లో అబ్బాలని బ్రాహ్మణుల మీద ఈ విద్యను అనేది ప్రతి ఒక్కరికి దూరం చేసే విధంగా ఆనాటి బ్రాహ్మణులు ఉండడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్క శూద్ర కులాలకు విద్యను అభ్యసించాలా. బందీలుగా ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి కూడా రాకుండా ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో తిరగాలంటే విద్య ఒకటే దీనికి సుగమమైన మార్గమని ప్రతి ఒక్కరికి విద్యను అందించే ప్రక్రియ మొట్టమొదటగా ఎంతో తెలివిగా ఆనాడే ఈ బాట వేసి ఇంతమంది సమాజంలో మేమంతా బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా చదువుకొని పైకి వచ్చినామంటే ఆ మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి కృషి ఫలమే ఇవాళ ఈ మాదిరి ఉన్నాం. ఇక్కడ ఏమవుతుందంటే రాజ్యాంగం నిర్మించినటువంటి అంబేద్కర్ ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు, ఈ పూలే గారు బీసీలకు సంబంధించిన వాళ్ళు విడగొట్టి పాలించే ప్రభుత్వాలు వాళ్ళందరూ రారు. ఇక్కడ ఒక్కసారి మీరు చూసినటువంటి మాకు రెడ్డి సామాజిక వర్గం, కాపులు వీళ్ళందరికీ కూడా విద్య అందింది కాబట్టి మా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇక్కడ హాజరయ్యి దీన్ని ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాము. నాకు అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు.